నమస్తే అండి. ఈరోజు మనం మసాలా చారు పెట్టుకుందామండి. దానికి కావాల్సిన ముందు మసాలా తయారు చేసుకుందాం. అర స్పూన్ మిరియాలండి, ధనియాలు 2.5 స్పూన్లు అండి, జీలకర్ర 1 స్పూన్ అండి, అల్లం 2 ఇంచుల ముక్క అండి, సన్నగా కోసుకొని వేసుకుందామండి. మిక్సీ వేసుకుందామండి. చూడండి, ఇలా కచ్చా పచ్చాగా వేసుకోవాలండి. చూడండి, చింతపండు నానబెట్టుకున్నానండి చారుకి. ఈ పిసుక్కోవాలండి. లీటర్ నీళ్ళండి, ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు అండి. పిసికిన తర్వాత చూపిస్తానండి. చూడండి, ఇలా చేతితోటి శుభ్రంగా కడుక్కున్నానండి. చెయ్యి కడుక్కొని పిసుకుతున్నానండి నేను. ఇలా పిసుక్కుంటే బాగుంటుందండి. చూడండి, చింతపండు పిసికేసానండి. ఒక టమాటా అండి మిక్సీ వేసుకున్నానండి, వేసుకోవాలండి. ఉప్పు అండి సరిపడినంత, మసాలా అండి, పసుపు అండి, ఎండుమిరపకాయలండి 3 అండి, చిన్నవండి, కారానికి తగ్గట్టు వేసుకోవాలండి. కరివేపాకు అండి, లేతదండి. స్టవ్ ఆన్ చేసుకుని మరుగు పెట్టుకోవాలండి. చూడండి, చారు మరుగుతుందండి. బెల్లం ముక్క వేసుకోవాలండి, చిన్నది, తీపికి సరిపడా వేసుకోవచ్చండి. అంటే చారులో వగరు కొద్దిగా ఉంటుంది కదండి, వగరు పోవడానికి బెల్లం ముక్క అండి. మరిగిన తర్వాత చూద్దామండి. చూడండి, చారు మరిగిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. ఆయిల్ పెట్టుకున్నానండి తాలింపుకి. ఉల్లిపాయలు వేసుకోవాలండి. చారు తాలింపు ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుందండి. ఉల్లిపాయలు వేగాలండి. వేగిన తర్వాత చూద్దాం. చూడండి, ఉల్లిపాయలు ఎర్రగా వేగినాయండి. ఇప్పుడు మెంతులు వేసుకోవాలండి కొద్దిగా. చారులో తాలింపుకి మెంతులు బాగుంటాయండి. జీలకర్ర రావాలండి, కొద్దిగా వేపుకోవాలండి. ఇది ఎర్రగా వేగితేనే బాగుంటుందండి తాలింపు చారుకి. రొంప చేసినప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి మసాలా చారు. వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి 4.
చూడండి, ఇప్పుడు ఎండుమిర్చి చేసుకోవాలండి. కరివేపాకు వేసుకుందామండి. చూడండి, తాలింపు ఇలాగ వేగాలండి. స్టవ్ కట్టేసి తాలింపు వేద్దామండి, చారు వేసేద్దాం. ఇంతేనండి మిరియాల చారు. ఎంతో కమ్మగా ఉండే మిరియాల చారు రెడీ. మనం రొంప చేసినప్పుడు చాలా బాగుంటుందండి ఇది. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.